ఎమ్మిగనూరు నియోజకవర్గం అంటే ఒక బాధ్యత. ఈరోజు నేను పోయిన తర్వాత నా ముందున్న తక్షణ కర్తవ్యం గ్రామ గ్రామ పర్యటన చేస్తున్నా, ప్రతి గ్రామానికి వస్తున్నా, అక్కడ ఉన్నటువంటి ప్రజలు మనకు విశ్వాసంతో, ఎంతో అభిమానంతో, విశ్వాసంతో ఈ రోజు మనకు ఎన్ని రకాలుగా ప్రలోభాలు చూపినా నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకుని, నందమూరి తారక రామారావు గారిని గుండెల్లో పెట్టుకుని, నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, కూటమి అభ్యర్థుల్ని ఇటు మోడీ గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఈ ప్రభుత్వాన్ని పెట్టాలా, గెలిపించాలని చెప్పి మనల్ని గెలిపించి ఈ రోజు ఈ స్థానంలో నిలబెట్టారు. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పంతొమ్మిది, పంతొమ్మిది తర్వాత ఇరవై నాలుగు ఈ మధ్యలో ఎవరు ఏమి చేశారో నాకు ప్రతి ఒక్కరి విషయం కూడా ఒక అనుభవం. పదహారేళ్ళది మీరు మర్చిపోతున్నారు. నేను ఎమ్మిగనూరు గడ్డ మీద కాలు పెట్టి పదహారు సంవత్సరాలు కావస్తాంది, మీరు మర్చిపోకూడదు. చంద్రబాబు సారు గెలిపించిన తర్వాత నిద్రపోవడంలో ఆయన, ఎందుకంటే మళ్ళీ దీన్ని గాడిలో పెట్టాల, రాష్ట్రాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకోపోవాలి. ఇదే విధంగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కూడా నేను నిద్రపోను, మీకు తెలుసు. ఎటువంటి పరిస్థితుల్లో ఈ నియోజకవర్గానికి త్రాగు సాగు నీరు లేని లోటు లేని నియోజకవర్గంగా చేసేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదు, ఖచ్చితంగా చేసి తీరుతాం. దాంట్లో భాగంగా కార్యకర్త అనేవాడు ఏమి చేశాడు, ఏమి చేస్తాడు, ఎలాంటి కథలు ఉన్నాయనేది దీంట్లో కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరిని కూడా దూరం నుంచి చూస్తున్నా, అక్కడ ఎవరు ఎవరు ఏమి చేశారు, ఎవరు ఎవరు ఎంత చేశారు, ఈ రోజు పార్టీ కోసం కష్టపడి ఏ రకంగా నన్ను అభ్యర్థిగా కాపాడుకున్నారనే.